హాయ్ అండి, ఈరోజు వీడియోలో pesarapappu menthikura పొడి కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా చేసుకోవచ్చు, హెల్దీ కూడా. ఇది రసం కాంబినేషన్లో బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి menthikura కట్టలు ఒక ఆరు తీసుకుని కట్ చేసుకున్నాక వాటర్లో రెండు మూడు సార్లు కడుక్కుని ఇలా పక్కన పెట్టుకోండి. ఒక కళాయి తీసుకుని చిన్న టీ గ్లాస్ను కొలతగా తీసుకుని ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. మీరు పొట్టు పప్పు కూడా తీసుకోవచ్చు. దీన్ని రెండు సార్లు కడుక్కున్నాక వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఇది కొంచెం మరిగినాక ఇలా పైన వైట్ తేట వస్తే తీసేయండి. ముందుగా కట్ చేసుకున్న menthikuraను ఇందులో వేసుకోండి. కూరకి సరిపడా సాల్ట్ వేసుకుని అర స్పూన్ కారం, చిన్న టీ స్పూన్లో సగం వరకు పసుపు వేసుకుని కలపండి. ఈ విధంగా menthikura కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మీడియం మంటలో ఉడికించుకోండి. ఇలా దగ్గర పడినాక ఒకసారి కలుపుకుని మూత పెట్టి పూర్తిగా సిమ్లో పెట్టేయండి. ఈ విధంగా పొడి పొడిగా రెడీ అవుతుంది. పప్పు కూడా ఉడికే ఉంటుంది. మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే కొంచెం ఇంకో అర గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇది పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. మీరు పూర్తిగా ఆయిల్తో కూడా పోపు వేసుకోవచ్చు. నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసి దంచి వేసుకోండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, టీ స్పూన్తో స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఆవాలు కూడా వేయండి. ఇలా కొంచెం పోపు వేగినాక కరివేపాకు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న pesarapappu menthikuraని ఇందులో వేసుకుని ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, కూర రెడీ అయ్యింది. ఇది రసం కాంబినేషన్లో రైస్లోకి బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.